Hi NEET twenty twenty five students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Important update అయితే వచ్చిందమ్మా. NEET U G twenty twenty five counselling delay అవుతుందా? To retest at M P centers and new date soon. మధ్యప్రదేశ్లో ఆల్రెడీ మరి వీళ్ళు ఏంటంటే మధ్యప్రదేశ్ స్టూడెంట్స్ కొంతమంది కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఆ స్టూడెంట్స్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఎగ్జామ్ చేసి మిగతా వాళ్ళకి ర్యాంక్స్ ఇచ్చేసారు. MBBS మరి NEET twenty twenty five ranks అయితే ఇచ్చారు. వీళ్ళు ఏంటంటే కోర్టు ఏం చెప్పిందంటే ఈ మధ్యప్రదేశ్ స్టూడెంట్స్ వారికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయండి అని మళ్ళీ ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది. ఈ మధ్యప్రదేశ్ ఎగ్జామినేషన్ వల్ల ఏమైనా మరి కౌన్సిలింగ్ ఏమైనా లేట్ అవుతుందా? మరి ఆల్ ఇండియా కోటా అవుతుంది కదా, ఎందుకంటే ఒకదానికొకటి మరి దేవుడు వరం ఇచ్చిన పూజారి అనుగ్రహించలేదని ఏదో సామెత చెప్పినట్టు మరి మీకు ర్యాంక్స్ వచ్చినా కానీ కౌన్సిలింగ్కి ఈ మధ్యప్రదేశ్ ఒకటి వచ్చేసి మనకి అడ్డుపడుతుంది. ఇక్కడ ఆల్ ఇండియా కోటా మరి ఎంసీసీ కోటా ఉంది కదా, ఎంసీసీ కోటాలో మరి కొద్దిగా డిలే అవుతుందా? మరి చూద్దాం వీడియోలో ఏం జరుగుతుందో. మరి న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. National eligibility NEET counselling has been delayed in the latest development. The counselling process which was scheduled to begin today has been postponed. యాక్చువల్గా మనకి ఫస్ట్ జూలై అమ్మ, ఈరోజు ఈ వీడియో చేసేసరికి July July twenty second second July అవుతుంది. The controller the come this comes This comes after Madhya Pradesh High Court ordered N T A to conduct retest of candidates who faced power outage at Indore and Ujjain centers on the May fourth exam. ఇది ఆల్రెడీ మరి ఈరోజు న్యూస్ వచ్చింది కాబట్టి మరి దీనివల్ల ఏంటంటే వాళ్ళకి రీ మళ్ళీ ఎగ్జామినేషన్ పెడతారు. ఈ ఎగ్జామినేషన్ పెడితే ఏమైందంటే కౌన్సిలింగ్ మళ్ళీ పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది. మీరు అనొచ్చు, సార్ మరి మరి మాకు ప్రాబ్లం వచ్చింది మధ్యప్రదేశ్లోనే కదా, మధ్యప్రదేశ్లో మళ్ళీ ఎగ్జామినేషను పెట్టొచ్చు కదా, మరి అక్కడ కౌన్సిలింగ్ సెంటర్ మరి మధ్యప్రదేశ్ కౌన్సిలింగ్ పోస్ట్ పోన్ చేయొచ్చు కదా, మాకు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణకి ఏ విధంగా పోస్ట్ పోన్ అవుతుందని మీకు ఒక డౌట్ రావచ్చు. కానీ ఇది ఒక్కొక్క సీక్వెన్స్ అమ్మ, ఇది ఆల్ ఇండియా కోటా. ఇప్పుడు మధ్యప్రదేశ్ స్టూడెంట్స్ కూడా ఏం చేయాలి, all India quota M C C M C C ఏఐక్యూలో participate చేయాలి ఈ స్టూడెంట్స్. మరి పార్టిసిపేట్ చేయాలంటే ఏఐక్యూని ఎంసీసీ కౌన్సిలింగ్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది. ఎంసీసీ కౌన్సిలింగ్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది. పోస్ట్ పోన్ అయినప్పుడు మరి తెలంగాణ కానీ తెలంగాణ ఏపీ MBBS కౌన్సిలింగ్ కూడా పోస్ట్ పోన్ అయ్యిద్ది. ఎందుకంటే మా ఇంజిను మెయిన్ ఇంజిన్ పో మెయిన్ ఇంజినే ఆగినప్పుడు మనం వెనకాల ఈ బోగీలు లాంటివి, సపోజ్ మనం ఎంసీసీ కౌన్సిలింగ్ అనేది మెయిన్ ఇంజిన్ లాంటిది, ఆ ఇంజిన్ కదిలితేనే దాని వెనకాల తెలంగాణ కానీ మరి అదేవిధంగా వేరే మరి వేరే స్టేట్లు మధ్యప్రదేశ్ మరి తెలంగాణ కర్ణాటక డిఫరెంట్ డిఫరెంట్ ఈ మరి ఈ బోగీలు లాంటివి కదిలే అవకాశం ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా మారే అవకాశం అయితే ఈరోజు రావాలి. యాక్చువల్గా ఫస్ట్ జూలై ఫస్ట్ జూలైకి మనకి షెడ్యూల్ రావాలి. యాక్చువల్గా మనం వీడియో కూడా పెట్టాం, యాక్చువల్లీ మా వీడియో కూడా పెడతాం జరిగింది. The power outage court the High Court observed exam centers acknowledge the power outage had to use alternative lighting such as emergency lighting, candles for the highlight that absence of mandatory C C T V footage at some సెంటర్స్లో సీసీటీవీ ఫుటేజే రాలేదంట వాళ్ళకి. ఈ విధంగా మరి వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఇది ఇది the court the the court emphasize even short disturbances during the crucial exam like NEET could not impact students' concentration. The high High Court judge also dismissed N T A argument based on statistical analysis, said the absence of scores deviation doesn't negate the adherence of impact of power outage on affected. NEET counseling details. NEET counseling on multiple step process that will qualified candidates secure admission to medical dental. It will begin register where students can apply through the official M C C website, All India quota, respective state and counseling portal. ఇది స్టూడెంట్స్. మరి ఇది మరి ఏమన్నా పోస్ట్ పోండ్ అవుతుందా, పోస్ట్ పోండ్ అవుతుందని చూడాలి. NEET twenty twenty five counselling delay due to retest test Madhya Pradesh సెంటర్స్లో డిలే అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇంకా వీళ్ళైతే అఫీషియల్గా అయితే డేట్ రాలేదు కాబట్టి has been delayed delayed at Madhya Pradesh ordered retest at affected areas వల్ల రీటెస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి వేరే దానిలో కూడా వార్తాపత్రికలు NEET U G counselling likely to be delayed amid amid court order re exam for seventy five students వల్ల మరి డిలే అయ్యే అవకాశం ఉందని మరి ఈ వార్తా కాదు. National NEET twelve పాయింట్లో delayed recent High Court directive. The according the sources May fourth seventy five percent can Madhya Pradesh High Court ఈ డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్కి డిలే అయ్యే అవకాశం ఉండొచ్చు. మరి results are expected within ten to fifteen డేస్లోనే వీళ్ళకి రిజల్ట్స్ ఇచ్చేస్తారంట, గుర్తుపెట్టుకోండి. మరి ఎడ్యుకేషనల్ దేవ educational expert Dev Sharma explain the counselling medical counselling committee M C C at various state board initial expected to begin in first week of July may now postponed for two weeks two weeks postponed అవుతుంది కౌన్సిలింగ్, టూ వీక్స్ పోస్ట్ పోండ్ అవుతుంది. Sharma said last year also counselling delayed due to the judicial process allegation of the irregularity. Second last year కూడా ఏంటంటే మరి పేపర్ లీక్ అయిందని, మరి బీహార్లో ఆ విధంగా పేపర్ లీక్ అయిందని కొంతవరకు డిలే అయ్యింది. మరి the matter reached Supreme Court after which counselling started in the middle of ఆగస్ట్లో కౌన్సిలింగ్ స్టార్ట్ అవటం అయితే జరిగింది. Sharma said in twenty twenty four NEET legal June fourth there was a continuous judicial process and revision. The counselling started from the August fourteenth will continue. మరి ఆగస్ట్ ఫోర్టీన్ నుంచి అక్టోబర్ వరకు అయితే మారింది. ఇది స్టూడెంట్స్, మరి ఇది కొద్దిగా ప్రిపేర్ అయ్యి ఉండండి. టూ మా టూ వీక్స్ అయితే డిఫర్ అవుతుంది. Counselling two weeks, counselling process two weeks differ అవుతుంది. ఆల్ the best student. మరి thank you. Please like, share my channel. Thank you very much. Bye.